హాయ్ అండి, నేను మీ Yadamaraju. Please do subscribe V6 Films. Share, like, comment. Thank you.
చిని అవ్వ, నా పొల్లకంటే ఎక్కువ ఇంతోటే మాట్లాడు కాబట్టి. హలో చెప్పురా. ఇప్పుడే నీ ముచ్చట విని ఎమ్మెల్యే గారికి వచ్చిన పని ఎలా అయితే కానీ 50,000 తయారు చేసుకో అన్నాడు. పక్కా అవుతుందిరా. సరే కానీ దావత్కైతే రెడీ చేసుకో. నువ్వు పక్కా అవుతుందని అడిగినావు కదా. సరే నువ్వు ఆ పని మీద ఉండు, నేను నీ పని మీద ఉంటా. సరే ఉండు. అరే నువ్వు ఎప్పుడు వచ్చినారు ఊళ్ళకు? ఏమరా ఊళ్ళకి ఎప్పుడు వచ్చావు?
నిన్న వచ్చినారా?
షూటింగ్ లేవా?
లేదు కాబట్టి నిన్న వచ్చిన.
అవునా? నిన్న సాయంత్రం దాకా మీ ఇంటికన్నా ఉన్నాం కదా, అసలు కనవాలే.
అరే మీరందరూ పండుకున్న తర్వాత వచ్చినారు నేను.
ఓహో సరే కానీ ఇంత సడన్గా ఊళ్ళో కూసిపాటు మీ ముసలి బండ బండ మంచిగా ఉన్నా సావలే కదా మరి.
ఎస్.
ఇంకా
అరే మా ముసలిది ఇప్పుడు అప్పుడే చావదురా, నా పెళ్ళి అయ్యేదాకా ఉంటుంది అది. నాకు చిలుక చూసి మరి ఎప్పుడో చెప్పిండు.
నీ అవ్వ ముసలిదాని భూమి మీద నూకలు గట్టిగానే ఉన్నట్టున్నారు.
అరే దానికి 3 నూకలు కాదు, చాలా గట్టిగా ఉన్నాయి అన్నీ.
ఏమైంది ఊళ్ళకి ఎందుకు కష్టం చెప్పు. అయ్యో చెప్పురా, అంత సిగ్గేందుకు?
నాకు పిల్ల ఖాయమైందిరా,
ఏయ్ అందుకే నై సిగ్గంత. అవు కానీ పిల్లలు ఏ ఊరు ఎట్లుంటుంది
మస్తు ఉంటుందిరా.
మరి? లగ్గ ఎప్పుడు?
మంచి రోజులు చూసుకొని పెట్టుకునేదిరా. దా బండి ఎక్కు ఫస్ట్.
ఎందుకురా ఈ సంతోషంలో దావతి తెవింది? చలో పోంపా.
ఇప్పుడు ఏంద్రా నీ బతుకు తావుడు. బండెక్క మా పిల్ల దగ్గర పోయేసోజం.
అరే పెళ్ళికి ముందే పిల్లి ఇంత జోషులుందంటే వారెవ్వా సూపర్ పో.
అంత సీన్ లేదు, ఫస్ట్ బండెక్కు పోయేసోజం.
సరేపా.
ఏంది ఇది ఇంకా రాలేదు ఇంటికి? కొంపదీసి అభిగాంతో లేచిపోయిందా ఏంది?
వీడేంది చక్కగా నాకెదురుగా వస్తుండు.
ఓయ్, ఎటు బయలుదేరినావు? నాకోసమే కదా?
నీకోసం నేనెందుకు వస్తా? పని మీద పోతున్నా.
నీ పని పక్క పెట్టి కాసేపు నాతో మాట్లాడచ్చు కదా.
నీతో మాట్లాడితే నాకేమత్తది?
ప్రేమను వంచుతా.
నాకు నువ్వు ప్రేమను వంచడద్దు, నేను తీసుకున్నాడద్దు. నాకు మా ఇంట్లో సంబంధాలు చూస్తురు.
మరి నేనెవరితో సంబంధం కలుపుకోవాలి?
మీ పక్కింటి సంజయ్తో కలుపుకో, అది ఈ మధ్య అందరితో సంబంధాలు కలుపుకుంటుందట కదా.
అది అట్లా అందరితో సంబంధాలు కలుపుకుంటానని దాన్ని ఇడిచిపెట్టిన, అందుకని నీ ఎమ్మడి పడతానా నీతోటి సంబంధం కలుపుకుందామని.
మొన్ననే అంగట్లో కొనుకొచ్చిన.
బాసింగాలా?
కాదు, బాటా చెప్పులు, అవి తెగ్గొట్టకు. సంబంధం కలుపుకున్నాడట సంబంధం. సంచడు తవులు లేవట సాత కదా, కానీ వాడికి నేను కావునట.
అబ్బా, బక్కది భలే పనిచేసింది కదా, కొంచెం అయితే నా మూతి పళ్ళు రాలు.
ఆపరా ఆపరా ఆపరా. ఈ కూరగాయలు ఎక్కడా?
ఏకోరయ్యా, ఆ పేరు మీద మా ఊళ్ళో 20 మంది ఉన్నారు,
ఏంది ఒక్క పేరుతో 20 మంది ఉన్నారా?
అంతకు మించే ఉంటారు.
సరే, నా పేరు Pawan, నా పేరు ఎంతమంది ఉన్నారు చెప్పు.
మా ఊళ్ళో నీ పేరు మీద ఇంటికొక్కరు ఉన్నారు, కానీ నీ లెక్కనైతే ఉండరు.
DJ Sai Kiran Mixes.
అరే అవసరమారా అడిగి మరి ఇజ్జత్ తీపించుకుంటున్నావు?
ఇంటి పేరు చెప్పరు అదుర్రా.
కుడకలే కుమ్మరయ్య.
ఓ గా గోసిగానిల్లా ఇగో సక్క పోయి కుడిసే తిరిగితే ఆన్నే ఉంటుంది.
అవురా, మీ మామను పోసేవాడు అంటుండేవరా?
అది ముద్దు పేర్రా,
అట్లా ఉంటుందా?
పెట్టుకుంటారు.
మా ఊళ్ళే గుళ్ళకొచ్చే భక్తుల కన్నా గోసిగాని బిడ్డను చూడడానికి వచ్చే కూరగాయలే ఎక్కువ. అదేందో.
ఏంది ఇంత లేట్ అయింది?
దారిలో ఆ పనికి రాని అభిగాడు ఎదురుపడ్డాడే.
ఏమన్నాడా?
ఏమన్నా అంటే ఊరుకుంటానా? నాలుగు తలిగించేస్తున్నా.
నువ్వు మొండిదానివే, తగిలించడం ఏం కర్మ, తన్నైన అత్తవు.
మరి నా జోలికత్తే అంతే ఉంటుంది. ఇంతకు నన్ను ఎందుకు రమ్మన్నవే?
నన్ను చేసుకునే మొగుడత్తండే, అందుకే తోడు రమ్మన్నా.
ఈ ముక్కు ముందు ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు చెప్పినా కదనే.
మా చెప్పినావు కానీ పిల్లగాడు ఎట్లుంటాడు?
నేను ఇంకా వాడిని చూడలేదే.
చూడకముందే మొగడు అంటున్నావా?
ఇప్పటికి 36 సంబంధాలు చూసిన, నా బతుక్కు ఇదే లాస్ట్ సంబంధం అని ఫిక్స్ అయినా.
మరి పిల్లగాడు నచ్చకుంటే 37 సంబంధం కూడా చూస్తావా?
ఇక చూసే ఓపిక నాకు లేదే బాబు, అచ్చేటోడు నాకు నచ్చాలని మొక్కుకుంటాను.
మరి ఆనికి నువ్వు నచ్చకపోతే?
నా ఫోటో చూసిండు, వానికి నేను నచ్చిందటనే.
అయితే నీకు నచ్చితే లగ్గమేనన్నమాట.
వాణ్ణి ఇంటెనకకు రమ్మన్నా, పా పోదాం.
పా.
అవురా మావా, పెళ్లికి ముందే సాటు కలుస్తాను, ఊళ్ళో ఎవరికన్నా తెలిస్తే ఇచ్చేది మానం పీకుతుంది. అసలే ఊళ్ళో పరువు గల మొగ నేను ఒక్కనే.
అబ్బా, పరువు గురించి నువ్వు మాట్లాడుతున్నావు. పరువు పార్వతి పరుపులోనే పోయింది కదరా.
అరే మామ, దాని గురించి గుర్తు చేయకురా, నా గుండెల్లో అంత ఎట్లా అవుతుందిరా.
దాన్ని ఇంకా మర్చిపోలేరా నువ్వు?
మర్చిపోయే ఫిగరా మామ, దేవకన్యరా దేవకన్య.
ఈ కన్య గురించి నీ పెళ్ళని చేసాను అనుకోరా, కాటి పంపిస్తాను నిన్ను.
అరే నీ దండం పెడతారా, ఇప్పుడు దాని గురించి ఎందుకురా? ముందుగా నీ పొల్లెందుకు రమ్మను చెప్పు.
ఆమె ఫోటో నేను చూసినారా, నా ఫోటో ఆమె చూడలేదంట ఇంకా.
ఎందుకురా, పాపకు సైటా?
సైట్ లేదు, సైట్ బిజినెస్ లేదు, డైరెక్ట్గా చూస్తుందంట, అందుకని రమ్మన్నది.
అవునరా, చూసిన తర్వాత పాప సైడ్ అవ్వదు కదా.
సైడ్ అయ్యే ఫేసారా నాది? ఏ అమ్మాయి అయినా యూటర్న్ తీసుకొని రావాలి నా గురించి. అరే అందగాని రా ఊరికి, ఏం మాట్లాడుతుర్రా మీరు, నాకు అర్థం కాదు. ఛే
పాప దగ్గరికి ఏమైనా వెళ్తుంది పారా, సైడ్ అవుతుందో యూటర్న్ తీసుకుంటుందో ఏమవుతుందో.
రా, నీకు చూపిస్తుందా నీ అబ్బాయి ఏం దోషాలు రా మీ ఫాల్తు దోషాలు ఉన్నారు.
అరే పారా.
అగో నీ కాబోయే మొగుడత్తుండే, ఇద్దరెత్తురేమే, ఇద్దరు ఇట్లా లేవడే నీ కాబోయే మొగుడు.
ఏమో నాకేం తెలిసే, పొట్టోడో పొడుగోడో.
సరిపోయింది, లగ్గానికి ముందే తిక్కమక్క పడుతున్నావా?
అరే ఇద్దరు ఉన్నారేమరా, అలా నీ పొల్లేది
గా పొట్టిది
మస్తున్నాను మరి.
మూసుకున్నాడు.
ఇందులో పిల్లగాడెవరు?
కనిపిస్తలేదా? ఇద్దరం పిల్లగాళ్ళమే.
దీన్ని వేసుకోబోయేది ఎవరా అంటున్నా.
ఆ దురదృష్టవంతుడు వీడే. అదే అదే అదృష్టవంతుడు అంటున్నా.
ఈ పిల్లగాడిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది.
అవునే, నాకు కూడా చూసినట్టు అనిపిస్తుంది. కొంపదీసి పేపర్లో ఇట్లా వచ్చిండో ఏమో.
వచ్చినట్టున్నాడే పేపర్లో.
అరే వాళ్ళు ఏంద్ర గుసగుస పెట్టుకుంటారు?
నీకెందుకురా ఆడలు ముచ్చట్లు, గమ్మునుండు.
ఈ పిల్లగాడు మర్డర్ కేసులో కానీ రేప్ కేసులో కానీ పేపర్లో పడ్డా?
ఏంది మావాడు రేపులు మర్డర్ చేసిన కనబడతాడా? నువ్వురా ఇలా సంగతి చెప్తా.
అట్లని కాదు, మీ వాడిని ఎక్కడో చూసినట్టు కొడుతుంది, అందుకే అడిగినా. తప్ప?
తప్పేం లేలే, మావాడిని మీరు టీవీలో చూసి ఉంటారు. టీవీలా మా టీవీలో వచ్చే పుత్తడి బొమ్మ పూర్ణమ్మలో విలన్గా చేస్తారు మావాడు.
ఏ ఛానల్లా?
నీ ముఖంలో ఫీలింగ్ అనిపిస్తుంది కానీ.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది, పూర్ణమ్మని చిత్రహింసలు పెట్టింది నువ్వే కదా?
ఏ పూర్ణమ్మ?
అదే పుత్తడి బొమ్మ పూర్ణమ్మని.
ఎస్ నేనే.
ఓవర్ యాక్షన్ చేయకురా.
అయితే పెళ్ళైనాక నిన్ను కూడా చిత్రహింసలు పెడతాడు కావచ్చు, పెద్ద గుండెగాడీడు.
హలో, మీకు ఎట్లా కనిపిస్తున్నా? గుండెగా తీరు కనిపిస్తున్నా? జస్ట్ అది పాత్ర అంతే, నేను మంచోన్నే.
నీ ముఖం చూస్తే గుండెగాని లెక్కనే కనబడుతుంది.
గుండెగాని లెక్క ఉన్నాడు కాబట్టి మావానికి పాత్ర ఇచ్చిర్రు.
అదైనా ముఖం చూస్తేనే తెలుస్తుంది కానీ ఫస్ట్ పూర్ణమ్మని చిత్రహింసలు పెట్టుడు మానేయి.
గది నా చేతిలో ఉండదు, డైరెక్ట్ ఏది చెప్తే అది చేయాలి నేను.
డైరెక్టర్ మాటింటావా, చేసుకోబోయే పెళ్ళం మాటింటావా?
స్టోరీ తగ్గట్టు చేయాలి పాత్రలు.
అవన్నీ పక్కన పెట్టు, ముందు నేను చెప్పినట్టు చెయ్యి.
సరే తీ, ఇప్పుడు మావ నేను చేయమంటావు మరి?
నువ్వు నెక్స్ట్ ఎపిసోడ్లో పూర్ణమ్మని పట్టుకపోయి వాళ్ళ లవర్కిచ్చి పెళ్లి చెయ్యి.
లాస్ట్లో జరిగేది అదే.
లాస్ట్లో జరిగేదే ముందు చేయమని చెప్తుంది.
ఇప్పుడు షోరూమ్ చేసుకున్నాక పెళ్లి చేసుకుంటాను. ఏం దమాకు లేదురా బాయ్, ఇలా ఎవరికి వస్తారా? ఇలా ఇక్కడ రా బాయ్, కూర్చో.
హలో, అట్లంటే మన పెళ్లి జరగది.
దానికి దీనికి లింక్ ఏంది నాకు అర్థం కాదు.
ఉంది
నేను కూర్చోరా, కూర్చో.
నువ్వు చెప్తే కూర్చోవాలి.
అరే కూర్చోరా, నేను అన్నం పెడతా.
ఉంది, మేమిద్దరం పూర్ణమ్మకు డైహార్డ్ ఫ్యాన్స్.
అబ్బా డైట్ కోకేం కాదు, మీరు చెప్పినట్టు చెప్తే ఆయన కెరీర్ గోవిందా గోవిందా.
అదంతా మాకు తెలియదు. మా పూర్ణమ్మను 50 ఎపిసోడ్ల నుంచి ఏడిపిస్తాడు. ఇక శుభం కార్డు వేపిమను.
మీరు అనుకున్నట్టు నేను వాళ్ళని ఎవ్వరు నేర్పిస్తలే, అవన్నీ ఉత్తుతవే.
ఉత్తగలేదు గిత్తగలేదు, మా పూర్ణమ్మ కంట్ల నుంచి నీళ్ళు వస్తే మా కంట్ల నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి.
వీళ్ళేందిరా గిట్లున్నారు, నీకంటే ముందే పరకాయ ప్రవేశం చేస్తారు కదా.
నువ్వు ఆగ్రా. పూర్ణిమ పైన నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఆమె నాకు చెల్లెలాంటిది. మీరు ఏవేవో ఊహించుకుంటారు.
ఫీలింగ్స్ లేవనుకుంటేనే 2 సార్లు రేపు చేయాలని చూసినావా?
మీకు దమాకుల మెదడలేదు కదా, అవి సీన్లు గట్లనే చేస్తారు.
చూసిన వానే వీని నిజ స్వరూపం, రేపు నిన్ను కూడా రేపు చేస్తా అంటాడు.
మీరు సీరియల్ పైన చూపిస్తారు ఇంట్రెస్ట్, రేపుల పైన చూపిస్తారు. మీకు అంత ఇంట్రెస్ట్ రేపులు అంటే?
సరే సర్లే.
అవి సీన్లు ఆడికి మాత్రమే చేస్తాం. ఫస్ట్ అవి వదిలేసి సీరియల్ మీద ఫోకస్ చేయరు. వాడు రేపు చేసిండు, వీడు రేపు చేసిండు, నీకెందుకమ్మా? చిన్న బచ్చగాలు మీరు, పోయి సీరియల్ చూసుకోపోరు.
ఏమో బయట కూడా అట్నే ఎత్తాడేమో.
మీకు తలకాయ కాదు మొత్తానికి ఏం లేనట్టున్నాయి. ఆ టీవీలో రేపు చేస్తాడు, బయట ఎందుకు చేస్తాడు?
చూసిన వానే టీవీలో రేపు ఎత్తడని ఒప్పుకున్నాడు.
నీ అవ్వ ముందు అడిగిన చేయ రేపు.
నాకు ఎట్లా చెప్పినా అర్థం కాదు కానీ నువ్వు పూర్ణమ్మను వదిలేత్తనే నిన్ను పెళ్లి చేసుకుంటా.
అవన్నీ కాదు, నా దగ్గర ఒక ఐడియా ఉంది.
నా దగ్గర ఎయిర్టెల్ ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది.
నా దగ్గర వాటితో పాటు వోడాఫోన్ కూడా ఉంది తెలుసా?
ఏ మీరిద్దరు ఆగురి, నా దగ్గర జియో ఉంది, దాంతోపాటు అన్లిమిటెడ్ డాటా ఉంది.
నేను మాట్లాడుతుంది సిమ్ముల గురించి కాదు, పూర్ణిమ గురించి.
మరి దేని గురించి? ఓ
ఓ కాదు, పూర్ణిమ. ఒక్క నిమిషం. హలో, ఆ చెల్లె ఏడున్నారా? షూట్ ఎప్పుడు? 100 ఎపిసోడ్ నెక్స్ట్ వీక్ నుంచి. సరే సరే కానీ ఓ మీ వదిన మాట్లాడుతున్నాను ఒకసారి మాట్లాడు.
హలో, సరే
ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
వచ్చింది.
సరే రే చెల్లె చేస్తావు. నచ్చిందా?
నచ్చినావు,
మరి లగ్గం పెట్టుకుందామా?
చేసుకుందాం. సరే మా అమ్మ వాళ్ళకి చెప్పి మాట్లాడు.
సరే పో. ఇంకో హలో, దీన్ని ఇంకో ఏం పడేసుకుని తిరుగు.
కంగ్రాచులేషన్స్ రా మామ.
చుట్టా.
అరే ఇదేమన్నది నేను?
దానివల్ల చెడిపోయింది, పెళ్లి చేసుకుంటున్నాను.
సరే బా, పిలుద్దాం పా. దా, తలకి అంత ఖరాబ్ అయింది.
కూర్చోరా కోసేపు.
ఏం కూర్చుంటావు, నడు పా.
ఎందుకు రాదాం?
అరే రారా బాయ్, మొత్తం ఉబ్బింది కడప, నడు లే.
చిటికలే.